సమీరా డెలివరీ అయ్యేంత వరకు తనని వాళ్ళింట్లోనే ఉంచుకోమని సంజయ్ వాళ్ళ నాన్న సమీరా తండ్రికి చెప్పాడు. ఆ విధంగా ఆ వార్త ఎవ్వరికీ తెలియకుండా చూస్తారు. ఇకపై చదువులకి వెళ్లిన సంజయ్ మరో 5 నెలలు అక్కడే ఉండబోతున్నాడు. కాబట్టి ఆ విషయం అతనికి కూడా తెలీదు. సమీరా తండ్రి సంజయ్ వాళ్ళ నాన్న చెప్పినట్టే చేశాడు. కానీ సమీరా తండ్రి గోపాలికి అర్థం కాని విషయం ఏంటంటే, సంజయ్ వాళ్ళ నాన్నకు ఈ ప్రెగ్నెన్సీ విషయం ఎలా తెలుసు? పైగా ఈ అక్రమ సంతానాన్ని సంజయ్కి వారసుడిగా ఎందుకు చేయాలనుకుంటున్నాడు అని. మరుసటి రోజు సమీరా తండ్రి ఇంట్లో ఉన్న అన్ని సీసీటీవీ కెమెరాలో గత 5 నెలల ఫుటేజీని చూసి నిజం తెలుసుకుని ఆశ్చర్యపోయాడు.
అంటే సమీర్ నిజమే చెప్తుంది. గత 5 నెలలుగా అబ్బాయిలు ఎవరు ఇంటికి రాలేదు. సమీర కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళలేదు.
అవును సార్, మన సమీరమ్మ ఇంట్లోనే ఉన్నారు. 5 నెలలుగా సమీరమ్మ ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళలేదు. వేరే వాళ్ళు ఎవరు తన గదిలోకి రాలేదు.
సమీరా ప్రెగ్నెన్సీ ఇప్పుడు ఆమె తండ్రికి ఒక మిస్టరీలా మారింది.
అసలు ఇది ఎలా పాసిబుల్ అవుతుంది?
సమీరా తన ప్రెగ్నెన్సీ విషయంలో పడిపోయి దాదాపు అన్నిటినీ మర్చిపోయింది. ఆమె ఎవ్వరినీ కలవట్లేదు, ఎవ్వరూ ఆమెను కూడా కలవలేదు. ఆమె కడుపులో పెరుగుతున్న బిడ్డతో మాట్లాడుకుంటూ ఉండేది.
ఇంకొన్ని రోజుల్లో నువ్వు ఇందులోంచి బయటకు వచ్చేస్తావు. చిక్కుముడిలా ఉన్న నా లైఫ్ని నువ్వేరా ఒక హోప్నిస్తున్నావు. చిన్నికన్నా తొందరగా బయటకు వచ్చేసేయ్. I'm waiting for you.
అలా ఉండగా ఒకరోజు సమీరా వాళ్ళ ఇంటి బయట గార్డెన్లో మొక్కలకు పైప్తో నీళ్లు పడుతూ ఉండగా అకస్మాత్తుగా ఆమె కాళ్ల కింద భూమి అదిరినట్టనిపించింది. ఏమైందో అనుకుంటుండగా వాళ్ళ ఇంటి మెయిన్ గేటు వైపు నుండి ఒక స్పోర్ట్స్ బైక్ లోపలికొచ్చింది. ఆ బైక్ మీద వచ్చిన అతన్ని చూసి సమీర భయంతో టెన్షన్తో ఆమె గుండె వేగం పెరిగినట్టనిపించింది. అతను మరెవరో కాదు, సమీరా భర్త సంజయ్. ఎదురుగా సంజయ్ని చూడగానే భయంతో సమీర గుండె వేగంగా కొట్టుకుంది. ఇంకా గొంతు కూడా తడారిపోయింది.
నువ్వు 5 నెలల తర్వాత కదా రావాల్సింది.
నీ సిగ్గులేని పనులకు అసలు హద్దంటూ లేదా? దొంగ పోలీసుని ప్రశ్నించినట్టు నువ్వు నన్ను అడుగుతున్నావా? ఛీ!
ఇది చూస్తున్న సమీరాకు ఒక్కసారిగా చెమటలు పట్టేశాయి. ఆమె కాళ్లపై సరిగ్గా నిలబడలేకపోయింది. కళ్ళు తిరిగి కింద పడబోయింది. సరిగ్గా అప్పుడే సమీరా తండ్రి గోపాల్ కార్ మెయిన్ గేట్ నుంచి లోపలికొచ్చింది. గోపాల్ వెంటనే కారు దిగి సంజయ్ దగ్గరకొచ్చాడు.
బాబు సంజయ్, సడన్గా వస్తానని ఫోన్ చేశావు. కాలేజీకి హాలిడేస్ ఇచ్చారా?
పెళ్ళైన 4 నెలల తర్వాత వచ్చాను. ఇదా మీరు మీ అల్లుడికి ఇచ్చే welcome? ఏంటో ఇక్కడ చాలా చాలా మార్పులు చూడాల్సి వస్తుంది.
సంజయ్ సమీర కడుపు వైపే చూస్తూ తన జేబులోంచి మందు బాటిల్ తీసి తాగడం మొదలుపెట్టాడు. వచ్చినప్పటినుంచి అతని కళ్ళు సమీర కడుపునే గమనిస్తున్నాయి. సిచ్యువేషన్ని కాస్త మార్చేందుకు గోపాల్ సంజయ్తో,
రండి సంజయ్ బాబు, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
చూడండి సంజయ్ బాబు, నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని నేను అర్థం చేసుకోగలను.
మీకు అర్థమైంది, మా ఇంట్లో మా నాన్నకెందుకు అర్థం కావట్లేదు? వద్దని చెప్తున్నా ఈ బండదాంతో నాకు బలవంతంగా పెళ్లి చేశారు. ఇప్పుడు ఈ అక్రమ సంతానానికి కూడా ఆయన నా పేరు పెట్టాలనుకుంటున్నారు. అసలు ఈ బండదాన్ని నా మెడకు కట్టి నా మీద ఎందుకు పగ తీర్చుకోవాలనుకుంటున్నారు? దీన్ని చూసినప్పుడు అలా నేను చెయ్యని నేరానికి నాకు శిక్ష అనుభవించినట్టుంది. దీంతో ఒక్క క్షణం కూడా ఉండలేకే పెళ్లి మండపం నుంచి వెంటనే వెళ్ళిపోయాను.
అరిచి అరిచి సంజయ్ ఆవేశంతో ఊగిపోతున్నాడు. నెలలు తరబడి తనలో దాచుకున్న ఉక్రోషాన్ని బయటికి కక్కుతున్నట్టుగా ఊపిరి పీల్చుకున్నాడు. సంజయ్ కోపం తారాస్థాయికి చేరుకుంది. ఇంకా తన మీద కోపం తగ్గక సమీర వైపు చూస్తూ,
చూడండి, సిగ్గులేంది, వేరొకరి బిడ్డని కడుపులో పెట్టుకుని నన్ను పెళ్లి చేసుకుంది. ఇంత జరిగినా ఈరోజు నా ముందు సిగ్గు లేకుండా నిలబడింది. ఎలా అనుకుంటున్నావు ఈ బిడ్డకి నా ఇంటి పేరు పెడతా అని? ఎవరి బిడ్డనో రావుగారింటికి వారసుని చేద్దామనుకుంటున్నావా?
సంజయ్ మాటలు విని సమీర ఎంత బాధపడిందో అంతకంటే ఎక్కువగా తనకి కోపం వచ్చింది. లావుగా ఉండటం వల్ల ఇలాంటి మాటలు వినడం అలవాటు చేసుకున్నా ప్రస్తుతం తనకి పుట్టబోయే బిడ్డ గురించి అలా మాట్లాడుతుంటే భరించలేకపోయింది. ఎవరో నా బిడ్డ గురించి నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే నేనెందుకు వినాలి అనుకుంది. బిడ్డ గురించి ఆలోచన రాగానే సమీర ఒక్కసారిగా ఎక్కడలేని తెగింపొచ్చి ఏమీ ఆలోచించకుండా
చాలు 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 చాలు, ఈ పెళ్లి మీద నాకు నమ్మకం లేదు
అంది. ఇది విన్న గోపాల్ మరియు సంజయ్ షాక్తో నిలబడిపోయారు. అంత అమాయకంగా ఉండే అమ్మాయికి ఇంత ధైర్యం ఎలా వచ్చిందా అని సంజయ్కి అర్థం కాలేదు. అయినా నన్ను ఎదిరించడానికి ఎంత పొగరు అని ఏదో అనబోయేంతలో గోపాల్ సంజయ్ని కన్విన్స్ చేస్తూ,
సమీరాకి ప్రస్తుతం ఆరోగ్యం బాలేదు. తన మాటలేం పట్టించుకోవద్దు. ఒకవేళ పుట్టబోయే బిడ్డ మీకు అడ్డమైతే ఆ బిడ్డ పుట్టిన వెంటనే సమీరా నుండి ఆ బిడ్డను శాశ్వతంగా దూరం చేస్తాను. అవును బాబు, నా మాట నమ్ము.
తన తండ్రి మాటలు విన్న సమీరాకు తనని వెనుక నుండి ఒక పెద్ద ట్రక్కు ఢీకొట్టినట్టు ఆమె జీవితం చావు బ్రతుకుల మధ్య పోరాడుతున్నట్టు అనిపించింది. ఒక్క క్షణం ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. సరిగ్గా అదే సమయంలో సమీరాకి ఉన్నట్టుండి కడుపులో నొప్పి మొదలైంది. నొప్పికి విలువిల్లాడుతూ కింద పడబోయింది. అది చూసిన గోపాల్ వెంటనే సమీరాకి ఏమైందో అని కంగారు పడుతూ హడావిడిగా అంబులెన్స్కి కాల్ చేశాడు. అదంతా చూస్తున్న సంజయ్ తనకు మాత్రం ఏం సంబంధం లేనట్టు కనికరం లేకుండా అక్కడి నుంచి వెళ్లిపోయాడు. చీకటి పడుతుండగా సమీరా కళ్ళు మూతలు పడసాగాయి. నెమ్మదిగా తన స్పృహ కోల్పోయింది. పిల్లల ఏడుపుకి సమీరా నెమ్మదిగా కళ్ళు తెరిచింది.
కవల పిల్లలు పుట్టారు madam. A sweet little girl and cute boy.
చూడముచ్చటగా ఉన్న ఇద్దరు పిల్లలు తన పక్కనే ఉన్నారు. సమీరాకి కవల పిల్లలు పుట్టారు. వారిలో ఒకరు అబ్బాయి, మరొకరు అమ్మాయి. ఆ పిల్లల్ని చూడగానే సమీర తన బాధలన్నీ మర్చిపోయింది. సమీర తన పిల్లలిద్దరినీ తన ఒడిలోకి తీసుకుంది. రాత్రి సమీర పడుకున్న టైంలో అకస్మాత్తుగా ఒక ముసుగు మనిషి అక్కడికొచ్చి పిల్లల్ని లాక్కోవడానికి ప్రయత్నించాడు.
ఎవరా నువ్వు?
ఆగు! నా బాబు!
ఆ సమయంలో సమీర బలహీనంగా ఉండటం వల్ల తను ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ వ్యక్తిని ఎదుర్కోలేకపోయింది. సమీర తన కూతుర్ని మాత్రం ముసుగు వ్యక్తి నుండి కాపాడుకోగలిగింది. కానీ ముసుగు మనిషి సమీర కొడుకుని తీసుకుని పారిపోయాడు. కూతురికి కూడా ప్రమాదం ఉందని సమీర భయపడింది. ఎవరా ముసుగు మనిషి? సమీరా కొడుకుని మాత్రమే ఎందుకు తీసుకుని పారిపోయాడు? సమీరాకి సమీరా కూతురికి ఏదైనా ప్రమాదం పొంచి ఉందా? సమీరా మీద ఇంత కక్ష కట్టింది ఎవరు? దీంతో అటు నుంచటే సమీర బెంగళూరులోని మేనత్త వద్దకు వెళ్లిపోయింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.